ఏమండి, ఈసారి కనుక టీడీపీ రాదండి. టీడీపీకి ఇంకా ఛాన్స్ లేదు. ఎందుకంటే దాదాపు సిక్స్టీన్ సెవెంటీన్ మంత్స్ అయిపోతుంది ప్రభుత్వం వచ్చి కూడా ఒక్క ఉపయోగం లేదు. ఫ్రీ బస్సులు ఏమీ లేదు. ఫ్రీ బస్సులు ఎవరు ఎక్కుతున్నారు, ఎవరు ఎక్కట్లా. ఆటోలు పొట్టగొట్టేశారు, ఫ్రీ బస్సులు ఇచ్చారు. దేనికండి, ఏం లాభం ఇవన్నీ చెప్పండి.
ఫ్రీ బస్సుల వల్ల మహిళలకి లాభమే కదా.
ఫ్రీ బస్సులు మహిళలకు లాభమే అండి, కానీ ఆటో వాళ్ళు ఏమైపోతారండి? వాళ్ళు ఆటోలు కొనుక్కునేది ఇప్పుడు నేనున్నానండి, నా తండ్రి నా బిజినెస్ చేస్తాడు కాబట్టి నేను అట్టొకటి బతుకుతా. ఆటోవాడు కొడుకు అలా కాదు కదా, ఆడు చదువుకోవాలి. ఆటో ఆయన ఆటో వేస్తేనే కానీ ఆయన ఒక రూపాయి సంపాదించుకోలేడు. ఇప్పుడు ఆయన సంపాదించుకొని ఆయన పిల్లల్ని ఆయన చదివించుకోవాలంటే ఆయన ఆటో వేయాలి కదా. ఇవన్నీ మానేసి నేను ఫ్రీ బస్సులు ఇచ్చేసాను, మా వృద్ధులకి నేను పెన్షన్లు ఇచ్చేస్తున్నానంటే పెన్షన్లు కూడా సగం దొబ్బి సగం ఇస్తంటే ఇంకెవడేం చేస్తాడండి?
కానీ ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఆ, ఆటో నేస్తం కింద పదిహేను వేలు ఇచ్చారు కదా.
అది కూడా టీడీపీ నాయకులు వాళ్ళకే ఇస్తున్నారండి. ఏది ఎంపీల పక్కన ఎమ్మెల్యేల పక్కన ఉంటారు కదా, వాళ్ళు ఏదో ఒక ఆటోలు తోలుకొని ఉంటారు కదా, వాళ్ళకే ఇస్తారు అవన్నీ.
తర్వాత పవన్ కళ్యాణ్ గారు మొన్న ఆ, లే- స్త్రీలకి ఏమైనా జరిగితే నేను ముందుంటాను, నేను ప్రశ్నిస్తా అన్నారు కదా, ఇప్పుడు బా ఎలా ఉన్నారు?
మీకు సుగాలి ప్రీతియే ఎగ్జాంపుల్ కదండి. ఆ అమ్మాయికే తోడు లేని వాళ్ళు, ఆ చిన్న పాపకే తోడు లేని వాళ్ళు మహిళలకి ఏమి ఇస్తారండి భరోసా చెప్పండి ఓ మాట.
మరి బా- అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ముప్పై వేల అమ్మాయిలే మిస్ అయ్యారు అనేసి అన్నారు కదా.
అదే అండి, ఇవన్నీ ఫేక్. ఏది నా మీద ఫోకస్ అంతా, మీడియా ఫోకస్ అంతా నా మీదకి రావాలి. ఇప్పుడు మొన్న ఎందుకండి ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేస్తున్నారు స్మగ్లింగ్ చేసేస్తున్నారు అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి దగ్గరికి మొత్తం హెలికాప్టర్లో తిరిగి మొత్తం పరిశీలించారు. అది ఆయనదే గెస్ట్ హౌస్, ఆయన అక్కడ కట్టుకున్నారన్నారు. ఆయన మొత్తం క్లీన్ చిట్ తీసుకొచ్చి ఇచ్చారు. ఏమైందండి దానికి? ఏం మాట్లాడాలి? ఒక మూడు నాలుగు రోజులు వరుసగా ట్రోలింగ్ అదే చేశారు. ఇప్పుడు ఏమైంది, సైలెంట్ అయిపోయారు. ఆ బియ్యం ఆ షిప్ షిప్ వెళ్ళిపోతుంది, సీజ్ the ship అన్నాడు. షిప్ లేదు, ఏమీ లేదు. అది కృష్ణా బ్యారేజ్ అనుకున్నారా అదేమన్నా చెప్పండి? సీజ్ the ship అనగానే ఓ పక్కన కట్టేయడానికి అది ఆఫ్రికా నుండి అండి అది వచ్చేసి. నువ్వు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఆ సీజ్ the ship అంటే అది ఆగదు కదా.